హాయ్.
ఏపీలో ఇప్పుడు రాబోయే 3 నెలల్లో మనకి ఎలక్షన్స్ అయితే ఉన్నాయి. ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అనేది రావాలి.
ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వస్తే ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది? ముందుగా దేన్ని డెవలప్మెంట్ చేస్తారు?
ముందుగా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ప్రతి సామాన్యుడికి ప్రతి ఇంటికి అందుతాయి. తర్వాత ప్రతి ఒక్కరికి యువతకి ఉద్యోగ అవకాశాలు కొంతవరకు పర్వాలేదు, కొంతవరకు బాగా చేరుతాయి. తర్వాత ఉద్యోగాలు ఏ ప్రభుత్వం వచ్చినా ఉద్యోగ అవకాశాలు ఇస్తుందా ఇవ్వదా అనేది పక్కన పెడితే ప్రతి ఒక్క యువకుడికి కూడా నిరుద్యోగ భృతి అనేది గతంలో ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కనీసం ఇంతకుముందు అమ్మఒడి అనేసి ఇస్తున్నారు, విద్యాదీవెన అనేసి ఇస్తున్నారు. తరువాత వచ్చేసరికి ఒక యువకుడు ఒక 20 తర్వాత 20 ఇయర్స్ తర్వాత ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి మాలాంటి వాళ్ళు. కాబట్టి కనీస ఆర్థికంగా ఎటువంటి సాయం ఉన్నా సరే బాగుంటుంది. కాబట్టి నిరుద్యోగ భృతి అనేది ఇస్తే బాగుంటుంది.
అంతేకాకుండా ఇప్పుడు జగన్ రైతులకు ఏ విధమైన మేలు చేస్తున్నాడని మీరు భావిస్తున్నారు?
జగన్ రైతులకి అంటే చేస్తున్నాడండి. జగన్ గారు సంక్షేమ పథకాలు అయితే అమలు అనేది జరుగుతుంది. కాకపోతే గ్రామ స్థాయిలో కొన్ని రాజకీయాలు ఉండడం వల్ల అవి సామాన్యుడికి చేరటం లేదు. సంక్షేమ పథకాలు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు, ఇవ్వడం లేదని అనట్లేదు, సామాన్యుడికి చేరట్లేదు అవి.
IT మంత్రి గుడివాడ అమర్నాథ్ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చాడా?
ఏం లేదండి, వస్తే మనం చూస్తాం కదా. మేము ఎందుకు ఇలా హైదరాబాద్లో ఇలా అక్కడ ఇక్కడ కోచింగ్ తీసుకునే పరిస్థితి రాదు కదా.
అండ్ పవన్ కళ్యాణ్ కు కేవలం యూత్ సపోర్ట్ మాత్రమే ఉంది అంటున్నారు, ఎంతవరకు నిజం?
యూత్ సపోర్ట్ అనే కాదు, అందరి సపోర్ట్ ఉందండి. యూత్ సపోర్ట్ అంటే అది కరెక్ట్ కాదు.
అంటే కావాలనే నారా లోకేష్ ని మాటలతోటి విమర్శలు వినిపిస్తున్నారు అండ్ చాలా టార్గెట్ చేస్తున్నారు అంటున్నారు వైసీపీ నేతలు, అది కరెక్టేనా?
అవన్నీ కరెక్టా కాదనిపించే కంటే ఒక సమర్థవంతమైన నాయకుడు కాబట్టి విమర్శలు చేస్తారు అంతే.
టీడీపీ ప్రభుత్వం వస్తే IT రంగం ఏమైనా డెవలప్మెంట్ జరుగుతుంది అనుకోవచ్చు?
డెఫినెట్గా జరుగుతుందండి. ఎందుకంటే గతంలో మనం హైదరాబాద్ చూసాం, హైటెక్ సిటీ కానీ సైబరాబాద్ కానీ అవి మనం చూసినవే, గతంలో ప్రూవ్ అయింది. కాబట్టి వస్తుందనే ఒక ఆశ అయినా ఉంటుందండి టీడీపీ ప్రభుత్వం వస్తే.
అంటే ఉద్యోగాల కొరత, విద్యార్థుల వలస తగ్గొచ్చా?
ఉద్యోగాల కొరత తగ్గదు, ఇది వలస కూడా తగ్గదు. ఎందుకంటే ప్రతి ఇయర్లో ప్రతి అకాడమిక్ ఇయర్లో స్టూడెంట్స్ అనేవాళ్ళు వస్తూనే ఉంటారు. కాకపోతే కొంతవరకు మెరుగుపడుతుంది అంతే.
ఇలా పొత్తులో పెట్టుకోవడం వల్ల జనసేనకు ఏదైనా పదవి ఇచ్చే అవకాశం ఉందనుకోవచ్చు?
పదవంటే డిప్యూటీ సీఎం అంటే మరి అలాగా వచ్చింది.
అంటే ఇప్పుడు మనకి రీసెంట్ గానే 2047 విజన్ కింద ఆంధ్రాని సింగపూర్ చేస్తానని హామీలు ఇస్తున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. అలా చేయగలిగే సత్తా ఉందనుకోవచ్చు?
సత్తా ఉందని ప్రతి ఒక్క యువకుడు కూడా నమ్మాలి, నమ్ముతాడు కూడా. ఎందుకంటే ఇంతకుముందు ప్రూవ్ అయింది కాబట్టి.